రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకు పబ్లిసిటీ పిచ్చి తప్ప రైతుల సమస్యలు పట్టవని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఎస్వీ మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో యూరియా కొరతతో అల్లాడుతున్న రైతన్న ఆదుకోవాల్సిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాలుగు వేల పెన్షన్ కోసం నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఆయన విమర్శించారు. రాష్ట్రంలో మిర్చి, పత్తి, మామిడి, ఉల్లి పంటలకు గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడుతుంటే రైతు సమస్యలను గాలికి వదిలేశారని, యూరియా కొరతను సృష్టించి టీడీపీ నేతలు వ్యాపారం చేసుకుంటున్నారని ఆయన అన్నారు. రేషన్ బియ్యంతో పాటు యూరియాని కూడా కూటమి నేతలు బ్లాక్ మార్కెట్ తరలించి వ్యాపారాలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఈ నెల తొమ్మిదవ తేదీన రైతాంగ సమస్యలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చిందని, కూటమి ప్రభుత్వంపై తాము రైతు పక్షాన నిలబడి పోరాటానికి సిద్ధమవుతున్నామని ఆయన తెలిపారు.
ప్రతి నెల నాలుగైదు కోట్లు ఖర్చు, సంవత్సరానికి అరవై కోట్లు ఖర్చు, సంవత్సరానికి నేను ఇచ్చే పింఛను యాభై వేలు, యాభై వేలు పింఛనీనికి అరవై కోట్లు ఖర్చు పెడతారు. ఇది మీ పాలన. పబ్లిసిటీ పిచ్చి తప్ప ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు యూరియా గురించి కానీ, గిట్టుబాటు ధరల గురించి కానీ, రైతు సమస్యల మీద కానీ ఒక్క రోజన్నా రైతులు ధర్నా చేసే పరిస్థితి వచ్చిందా? ఈరోజు అసలు ధర్నా చేయనటువంటి పరిస్థితులే ఉన్నాయి. మిర్చి రైతులు ధర్నా చేసిరి, మామిడి రైతులు ధర్నాలు చేసిరి, ఉల్లి రైతులు ధర్నా చేసిరి, టమోటా రైతులు ధర్నా చేసిరి. ఇంకా ధర్నా చేయనటువంటి వాళ్ళు ఎవరు? ఇంత ఘోరంగా తయారవుతున్నారంటే ఎటువంటి పరిస్థితులలో ఈ ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉందనేది అర్థమవుతుంది. అసలు రెండు చెప్పండి, ఎంత ఖర్చు పెట్టినారు? పోనీ ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఎన్ని వేల కోట్లు పెట్టారు? రోడ్ల మీద ఎన్ని వేల కోట్లు పెట్టారు? ఎంత దేనికి ఎన్ని వేల కోట్లు పెట్టి రెండు లక్షల తొమ్మిది వేల కోట్లు అప్పు చేసి ఈరోజు రైతులను రోడ్ల పాలు చేసి వాళ్ళను అడుక్కునే పరిస్థితి తీసుకొని వచ్చి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తీసుకొని వచ్చినారు. కాబట్టి దీని మీదనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కళ్ళు తెరిపేయడానికి రైతులతో పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్ళి ఆర్డీఓ కార్యాలయాల దగ్గర వెళ్ళి ఆర్డీఓకి మెమరాండం ఇచ్చి ఒక గవర్నమెంట్కి ఒక హెచ్చరిక చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రెండు వేల రేపు రాబోయే తొమ్మిదో తేదీ రైతులు, కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతుల పక్షాన పోరాటానికి సిద్ధంగా ఉంటుందని నిరూపించడానికి అందరూ పాల్గొనాలని కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి, రైతుల సమస్యల గురించి ఈ నెల తొమ్మిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రెవెన్యూ సబ్ డివిజన్ల ఆఫీసర్కు ఒక రైతులను కలుపుకొని ఒక ర్యాలీ లాగా పోయి రిప్రజెంటేషన్ ఇవ్వాలనేది పార్టీ నిర్ణయించింది. ఈరోజు ప్రభుత్వము రైతుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉంది, కనీసం రైతులకు కావాల్సినటువంటి కనీస సౌకర్యాలు కానీ కనీస ధర ఇవ్వడంలో ప్రభుత్వం ఎంత ఫెయిల్యూర్ అయింది, కనీసం పట్టించుకునేటువంటి పరిస్థితి లేకుండా పోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే అంటే మామూలుగానే చంద్రబాబు నాయుడు ఒకప్పుడు వ్యవసాయం దండ చెప్తున్నారు సార్, ఇంటికాడికి పోతే కూలోళ్ళు పీకిన కూ దానిలను తీసుకొని కోసిన కూలీ రావడం లేదు, కూలోళ్ళు ఇంటికాడికి వస్తారు, ఇంటికి పోతే ఆత్మహత్య చేసుకోవడం తప్ప మాకు వేరే గతి లేదంటున్నారు. మేం పోయి గలాట చేసి ఆడ ధర్నా చేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారిని పిలిపిస్తాము, ఉల్లి రైతులకు మద్దతుగా జగన్మోహన్ రెడ్డి గారిని పిలిపిస్తామని చెప్తే మేము పోయి ధర్నా చేస్తే మరుసటి రోజు అప్పుడు వాళ్ళకు గుర్తొచ్చింది, ఓ ఉల్లిగడ్డ రైతులు ఉండారా, రైతులు ఉల్లిగడ్డ కూడా పండిస్తారా అనేటువంటిది గుర్తొచ్చింది. వచ్చి గిట్టుబాటు ధర పన్నెండు వందల రూపాయలకు కొనాలి అని చెప్పినారు. మేము పోయి వచ్చేంత వరకు ఒక ఆఫీసర్ కానీ ఒక ఎమ్మెల్యే కానీ